Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో భాగంగా పార్లమెంటరీ వ్యవస్థ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, భారతదేశంలో పార్లమెంటరీ వ్యవస్థకు సంబంధించి క్రింది ప్రకటనల్లో సరైంది ఏది అని అడిగాడు. చూడండి, ఏబి స్టేట్మెంట్లలో సరైంది ఏది? పార్లమెంటరీ వ్యవస్థకు సంబంధించి కింది స్టేట్మెంట్లలో సరైంది. అధికరణ 74, 75 కేంద్రంలోని పార్లమెంటరీ వ్యవస్థకి సంబంధించినది. అధికరణ 163, 164 రాష్ట్రంలో పార్లమెంటరీ వ్యవస్థకు సంబంధించింది. వీటిలో సరైంది అన్నాడు. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండు స్టేట్మెంట్లు సరైనవే. నెక్స్ట్, కింది వాటిలో పార్లమెంటరీ నమూనాను అనుసరించే దేశాలను గుర్తించండి. చూడండి, పార్లమెంటరీ నమూనాను అనుసరించే దేశాలు ఏవి అంటున్నాడు. ఆన్సర్ ఇక్కడ చూడండి, బ్రిటన్ మరియు జపాన్. నెక్స్ట్, పార్లమెంటరీ వ్యవస్థను క్యాబినెట్ వ్యవస్థగా వర్ణించిన వారు ఎవరు? చూడండి, పార్లమెంటరీ వ్యవస్థను క్యాబినెట్, చూడండి, క్యాబినెట్ వ్యవస్థగా వర్ణించిన వారిని గుర్తించండి. Answer Ivor Jennings. Next, ప్రధానమంత్రికి ఉపయోగించే పదం ప్రైమస్ ఇంటర్ఫేరస్ అర్థం ఏమిటి? చూడండి, ప్రధానమంత్రికి ఉపయోగించే పదం ప్రైమస్ ఇంటర్ఫెరస్ అర్థం తెలపండి అన్నాడు. ఆన్సర్ సమానుల్లో మొదటివారు. నెక్స్ట్, అధ్యక్ష తరహా ప్రబలంగా ఉన్న దేశాలను గుర్తించండి. చూడండి, అధ్యక్ష తరహా ప్రబలంగా ఉన్న దేశాలు ఏవి కింది వాటిలో? Answer USA, Brazil. Next, భారతదేశంలోని పార్లమెంటరీ ప్రకటనలను పరిశీలించండి, సరికాంది గుర్తించండి. చూడండి, ఇక్కడ భారతదేశంలోని పార్లమెంటుకు సంబంధించి ప్రకటనలు సరికాంది తెలపండి. రాష్ట్రపతి నామమాత్ర అధికారి, ప్రధానమంత్రి వాస్తవాధికారి, మంత్రిమండలి ప్రధానమంత్రికి సలహాలు ఇవ్వాలి. వీటిలో సరికాంది అన్నాడు. సరికాంది చూస్తే మంత్రిమండలి ప్రధానమంత్రికి సలహాలు ఇవ్వాలన్నది సరికాంది. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, భారత ప్రధానమంత్రిని ఎవరు నియమిస్తారు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, భారత ప్రధానమంత్రిని ఎవరు నియమిస్తారు భారత ప్రధానమంత్రిని? ఆన్సర్ అధ్యక్షుడు. నెక్స్ట్, మంత్రిమండలి లోక్సభ విశ్వాసం కోల్పోతే ఏం జరుగుతుంది? చూడండి, మంత్రిమండలి లోక్సభ విశ్వాసం కోల్పోతే ఏం జరుగుతుంది అన్నాడు. ఆన్సర్ మంత్రిమండలి తొలగింపు జరుగుతుంది. నెక్స్ట్, మంత్రిమండలి రాజ్యములోని ఏ అధికరణ ప్రకారం లోక్సభకు ఆ బాధ్యత వహిస్తుంది? మంత్రిమండలి రాజ్యాంగంలోని ఏ అధికరణ, ఇక్కడ చూడండి ఇది రాజ్యాంగం, ఏ అధికరణ ప్రకారం లోక్సభకు బాధ్యత వహిస్తుంది? Answer article 75. Next, సంకీర్ణ ప్రభుత్వంలో మంత్రిమండలి దేని ఆధారంగా పనిచేస్తుంది? చూడండి, సంకీర్ణ ప్రభుత్వంలోని మంత్రిమండలి దేని ఆధారంగా పనిచేస్తుంది? ఆన్సర్ సంకీర్ణ భాగస్వాముల ఏకాభిప్రాయం. నెక్స్ట్, భారత పార్లమెంటరీ వ్యవస్థలో మంత్రుల సభ్యత్వానికి సంబంధించి కింది వాటిని పరిశీలించండి, సరైనవి సరికానివి తెలపండి. చూడండి, ఇక్కడ భారత పార్లమెంటరీ వ్యవస్థలో మంత్రుల సభ్యత్వానికి సంబంధించి స్టేట్మెంట్లు ఇచ్చాడు, సరైనవి అడిగాడు. ఇక్కడ పార్లమెంట్ సభ్యుడు కాకుండా మంత్రిగా నియమించబడలేరు, సభ్యత్వం లేకుండా 6 నెలల మంత్రిగా కొనసాగించవచ్చు. వీటిలో సరైనవి ఏవి? సరైనవి కనుక చూస్తే ఇక్కడ సభ్యత్వం లేకుండా 6 నెలలు మంత్రిగా కొనసాగించవచ్చు అనేది సరైంది. నెక్స్ట్, మంత్రి మండలికి సంబంధించి కింది వాటిలో సరైనవి తెలపండి. చూడండి, మంత్రి మండలికి సంబంధించి సరికాని ప్రకటనలు అన్నాడు. చూడండి, ఇక్కడ మంత్రి మండలికి సంబంధించి సరికానిది గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడినది మంత్రిమండలి గోప్యత ప్రమాణం చేస్తుంది, ప్రధానమంత్రి గోప్యత ప్రమాణం చేస్తాడు, ప్రధానమంత్రికి గోప్యత ప్రమాణం రాష్ట్రపతి చేయిస్తాడు. వీటిలో సరికాంది అన్నాడు. సరికాంది చూస్తే ప్రధానమంత్రి గోప్యతా ప్రమాణం చేస్తాడనేది సరికాంది. నెక్స్ట్, భారత పార్లమెంటరీ వ్యవస్థలో మంత్రిమండలికి అధికార పక్షానికి నాయకత్వ పాత్ర ఎవరు పోషిస్తారు? చూడండి, భారత పార్లమెంటరీ వ్యవస్థలో మంత్రిమండలికి అలాగే అధికార పక్షానికి నాయకత్వ పాత్ర ఎవరు పోషిస్తారు? ఆన్సర్ ప్రధానమంత్రి. నెక్స్ట్ క్వశ్చన్, మంత్రిమండలి అధికారిక కార్యకలాపాలు నిర్ణయాలు ఏ సూత్రం ఆధారంగా పనిచేస్తాయి? మంత్రిమండలి అధికారిక కార్యకలాపాలు లేదా నిర్ణయాలు ఏ సూత్రం ఆధారంగా పనిచేస్తాయి? ఆన్సర్ గోప్యతా సూత్రం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, అధ్యక్ష తరహా ప్రభుత్వంలో చూడండి, ఇక్కడ అధ్యక్ష తరహా ప్రభుత్వంలో అధ్యక్షుడు ఎలా వ్యవహరిస్తారు? చూడండి, అధ్యక్ష తరహా ప్రభుత్వంలో అధ్యక్షుడు ఎలా వ్యవహరిస్తారు? ఆన్సర్ రాష్ట్ర అధినేతగా, ప్రభుత్వ అధినేతగా వ్యవహరిస్తారు. నెక్స్ట్, సాధారణంగా అధ్యక్ష తరహా ప్రభుత్వంలో అధ్యక్షుడిని ఎలా ఎన్నుకుంటారు? చూడండి, సాధారణంగా అధ్యక్ష తరహా ప్రభుత్వంలో అధ్యక్షుని ఎలా ఎన్నుకుంటారు? ఆన్సర్ ప్రత్యక్ష ఎన్నికలు. నెక్స్ట్, యుఎస్ఏలోని చూడండి ప్రశ్న ఇక్కడ చూడండి, యుఎస్ఏలోని అధ్యక్ష తరహా ప్రభుత్వంలో కాబినెట్ గురించి వివరణ గమనించండి. సరికాంది. సలహా సంస్థ రాష్ట్రపతి నియమిస్తారు, వీరిని సెక్రటరీ అంటారు, వీరు కాంగ్రెస్ పార్లమెంటుకు బాధ్యత వహిస్తారు. సరికాంది తెలుపమన్నాడు. సరికాంది చూస్తే వీరు కాంగ్రెస్ పార్లమెంటుకు బాధ్యత వహిస్తారు అనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో అమెరికన్ అధ్యక్ష తరహా వ్యవస్థ సూత్రం ఏది? చూడండి, కింది వాటిలో అమెరికన్ అధ్యక్ష తరహా సూత్రాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ అధికారాల విభజన సూత్రం. నెక్స్ట్, అమెరికా అధ్యక్షుడి అధికారాలకు సంబంధించి కింది ప్రకటనలు పరిగణించి సరైంది గుర్తించండి. చూడండి, అమెరికా అధ్యక్షుడి అధికారాలు అడిగాడు. చూడండి, అమెరికా అధ్యక్షుడి అధికారాలు ప్రకటనలు పరిగణించండి, తర్వాత ఇక్కడ సరైంది గుర్తించండి అన్నాడు. చూడండి, సరైంది కనుక చూస్తే ఇక్కడ ఏవి కూడా సరికావు. నెక్స్ట్, పార్లమెంటరీ వ్యవస్థ గొప్ప ప్రయోజనం ఏమిటి? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పార్లమెంటరీ వ్యవస్థ యొక్క గొప్ప ప్రయోజనాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ కార్య శాసన సామరస్యం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, parliamentary వ్యవస్థలో బాధ్యతాయుతమైన ప్రభుత్వం ఎలా ఏర్పడుతుంది? చూడండి, పార్లమెంటరీ వ్యవస్థలో బాధ్యతాయుతమైన ప్రభుత్వం ఎలా ఏర్పడుతుంది అన్నాడు. ఆన్సర్ మంత్రులు పార్లమెంటుకు సమాధానం ఇస్తారు. నెక్స్ట్, పార్లమెంటరీ వ్యవస్థ నిరంకుశత్వాన్ని ఎలా అడ్డుకుంటుంది? చూడండి ఫ్రెండ్స్, పార్లమెంటరీ వ్యవస్థ నిరంకుశత్వాన్ని ఎలా అడ్డుకుంటుంది అన్నాడు. ఆన్సర్ భిన్న వ్యక్తుల మధ్య అధికారం పంపిణీ చేసి. నెక్స్ట్, అధికార పార్టీ మెజారిటీ కోల్పోతే ఏం జరుగుతుంది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా ఈజీ ప్రశ్నలు ఇవి. చూడండి, అధికార పార్టీ మెజారిటీ కోల్పోతే ఏం జరుగుతుంది అన్నాడు. ఆన్సర్ ప్రతిపక్ష పార్టీ ప్రభుత్వం చేపడుతుంది. నెక్స్ట్, భారతదేశంలో శాసన కార్యనిర్వాహక వ్యవస్థ మధ్య సంబంధానికి సంబంధించి సరికాంది గుర్తించండి. భారతదేశంలో శాసన కార్యనిర్వాహక వ్యవస్థ మధ్య సంబంధానికి సంబంధించి ప్రకటనలు ఇచ్చాడు, వీటిలో సరికానిది గుర్తించండి అన్నాడు. ఇక్కడ సరికాంది అన్నాడు. సరికాంది చూస్తే చూడండి, కార్యనిర్వాహక వ్యవస్థ శాసన వ్యవస్థ నుంచి స్వతంత్రం, తర్వాత రెండు శాఖల మధ్య వైరుధ్యం ఉంటుంది అన్నది సరికావు. నెక్స్ట్, పార్లమెంటరీ వ్యవస్థలో భద్రతాయుతమైన ప్రభుత్వాన్ని కింది లక్షణాల్లో ఏది నిర్వహిస్తుంది? చూడండి, పార్లమెంటరీ వ్యవస్థలో భద్రతాయుతమైన ప్రభుత్వాన్ని ఏది నిర్వహిస్తుంది అన్నాడు. ఏది నిర్వహిస్తుంది? ఆన్సర్ మంత్రుల జవాబుదారీగా ఉంటారు, ప్రశ్నోత్తరాల సమయం ఉంటుంది. నెక్స్ట్, పార్లమెంటరీ వ్యవస్థకు సంబంధించి కింది వాటిని గమనించండి, సరికాంది గుర్తించండి. చూడండి, పార్లమెంటరీ వ్యవస్థకు సంబంధించి సరికాంది తెలపండి ఇవ్వబడిన వాటిలో అన్నాడు. స్థిరమైన ప్రభుత్వం అందిస్తుంది, అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టవచ్చు, మంత్రుల పదవీ కాలం స్థిరంగా ఉంటుంది. వీటిలో సరికాంది అన్నాడు. సరికాంది చూస్తే మంత్రుల పదవీ కాలం స్థిరంగా ఉంటుంది అనేది సరికాంది. నెక్స్ట్, పార్లమెంటరీ వ్యవస్థలో విధాన రూపకల్పనకు సంబంధించి ప్రకటనలను పరిశీలించండి. చూడండి, పార్లమెంటరీ వ్యవస్థలో విధాన రూపకల్పనకు సంబంధించి ఇక్కడ ప్రకటనలు ఇచ్చాడు, సరైనవి గుర్తించండి అన్నాడు. ఇక్కడ చూద్దాం, ఇక్కడ చూస్తే ఇక్కడ ఏవి కూడా సరికావు అన్నాడు ఇక్కడ. నెక్స్ట్, పార్లమెంటరీ వ్యవస్థలో అధికార పార్టీ సంపూర్ణ మెజారిటీ కలిగినప్పుడు చూడండి, ఏమవుతుంది చూడండి, ఏమవుతుంది వాటిలో సరి అయింది ఇది అని అన్నాడు. చూడండి, పార్లమెంటరీ వ్యవస్థలో అధికార పార్టీ సంపూర్ణ మెజార్టీ కలిగి ఉన్నప్పుడు ఏమవుతుంది? ఇవ్వబడిన దాంట్లో సరైనది. మంత్రివర్గం నిరంకుశం అవుతుంది, మంత్రివర్గం ప్రజాస్వామ్యంగా సమతుల్యంగా ఉంటుంది, మంత్రివర్గం నిర్ణయాలు వేగంగా తీసుకోలేదు. వీటిలో సరైంది ఇది. ఇక్కడ సరైంది చూస్తే మంత్రివర్గం నిరంకుశం అవుతుంది అనేది సరైంది. నెక్స్ట్, పార్లమెంటరీ వ్యవస్థలో అధికారులకు సంబంధించి క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి, పార్లమెంటరీ వ్యవస్థలో అధికారులకు సంబంధించి సరైనవి అడిగాడు. చూడండి, ఇక్కడ సరైనవి చూద్దాం. సరైనవి చూస్తే క్యాబినెట్ ఆధిపత్యం ఉంటుంది అనేది సరైంది. నెక్స్ట్, పరిపాలనా దక్షతకు పార్లమెంటరీ వ్యవస్థ ఎందుకు అనుకూలంగా లేదు? చూడండి, పరిపాలనా దక్షతకు పార్లమెంటరీ వ్యవస్థ ఎందుకు అనుకూలంగా లేదు? సరైన వాటిని ఎంచుకోండి. ఆన్సర్, మంత్రులు తమ రంగాల్లో నిష్ణాతులు కారు. తర్వాత మంత్రులు అధిక సమయం పార్లమెంటరీ కార్యకలాపాలకు కేటాయిస్తారు. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ పాలిటీలో పార్లమెంటరీ వ్యవస్థ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.